కరీంనగర్ జాన్సన్ గ్లోబల్ కోరా పాఠశాలలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పూర్తి చేసుకుని ప్రీ ప్రైమరీకి ప్రమోట్ అయిన విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకలకు Johnson global school director Harikrishna Kora and S V J C school director రామ్రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ పట్టాలను అందజేశారు. అనంతరం పేరెంట్స్ టీచర్స్ మీట్ను నిర్వహించారు. విద్యార్థులకు ఈ గ్రాడ్యుయేషన్ డే మధుర స్మృతిగా నిలిచిపోతుందన్నారు హరికృష్ణ. అన్ని సబ్జెక్టులలో విద్యార్థులు రాణించేలా ఉపాధ్యాయులు ప్రోత్సహిస్తున్నారన్నారు. చిన్నారులు ఫస్ట్ క్లాస్కి ప్రమోట్ అవుతున్న సందర్భంగా గ్రాడ్యుయేషన్ డే వేడుకలు జరుపుతున్నామని చెప్పారు.
Yeah, this is really a magnanimous moment to all my beloved uh, family members of Johnson Global School. Uh, here we are celebrating in grand manner the parents-teacher meet for the academic year of two thousand twenty-three twenty-four. Really, this is going to be a great experience to my beloved children, especially, especially U K G children. After traveling three years as a e-kids, as a play students, now they are going to promote, uh, towards primary. They are going to have first standard from the next academic year two thousand twenty-four twenty-five. Really, they have given outstanding, outstanding support, especially the way of curriculum and methodology. My beloved teachers as well as, uh, my family members, nothing but mother and father, they have supported me a lot. Really, for the sake of that one, we are going to have this uh, wonderful, wonderful platform over here.
Nursery, L K G, U K G సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని విజయవంతంగా ఈరోజు గ్రాడ్యుయేషన్ డే చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ ఈ అకాడమిక్ ఇయర్లో మా యొక్క ఫ్యాకల్టీ కానీ పేరెంట్స్ కానీ ఎంతో సహకరించారు. ఫ్యాకల్టీ చాలా శ్రమించారు. పిల్లలకి ఏమీ రాని స్థాయి నుంచి ఈరోజు సక్సెస్ఫుల్గా ఒక సర్టిఫికేట్ అందుకొని ప్రైమరీలోకి ప్రమోట్ కావడానికి అవకాశంగా ఈరోజు ఈ గ్రాడ్యుయేషన్ డే జరపడం జరిగింది. సో అట్లాగే రాబోయే కాలంలో ఈ ప్రైమరీ వింగ్లో కూడా వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుంటారని ఆశిస్తున్నాను.